రైతన్న ఇష్టపడేది ఈ పంట పొలాలని. వ్యవసాయం అంటే తను ప్రాణంగా ప్రేమిస్తాడు. కష్టమైనా నష్టమైనా సరే వ్యవసాయం చేసుకునే మరి నలుగురికి అన్నం పెట్టాలనేటువంటి ఆశయంతో బ్రతుకుతాడు రైతన్న. ఇలాంటి పోడు బీడు నేలను కూడా అతను మరి చదును చేసి వ్యవసాయం చేసి మరి మరి వరి వేసి అందరికీ అన్నం పెట్టాలనేటువంటి ఆశయం అనేది ఎంత గొప్పదో చూడండి. ఎందుకంటే దేశానికి శాంతి భద్రతల కోసం ఆర్మీ జవాన్లు ఎలా పహారా కాస్తారో ఈ పంట చేతికొచ్చేదాకా కూడా అలా దాన్ని కాపలా కాస్తూ దాన్ని ముద్దుగా చూసుకుంటూ సరి అయిన సమయానికి వాటర్ పెట్టి సరైన సమయానికి మందు వేసి దీన్ని మంచిగా పండించుకోవడానికి ప్రయత్నం చేస్తాడు రైతు. ఎందుకంటే రైతు వ్యవసాయం చేసే ముందు పెట్టుబడులు పెట్టి సరైన గిట్టుబాటు ధర లేకపోతే ఈ యొక్క వరిపై వరి పైరుకి వేసేటటువంటి ఫెర్టిలైజర్స్ని అతను తాగి మరణించడం జరుగుతుంది. ఎందుకంటే అప్పులు చేస్తాడు కాబట్టి, అప్పులు చేసి ఈ పంటకి పెట్టుబడి పెడతాడు కాబట్టి ఇది సరిగా పండకపోతే ఆ అప్పులు మరి పెనుభారంగా మారతాయి కాబట్టి అతను మరణించడానికి కూడా వెనుకాడడు. ఇది రైతన్న యొక్క త్యాగం. ఇంత కష్టపడి పండించి ఎండనక వాననక మరి పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధరలు కల్పించినటువంటి ఈ పాలక ప్రభుత్వాలు ఆ రైతన్నల యొక్క ప్రాణాలని బలి తీసుకుంటున్నాయనటలో ఎంత మాత్రము అతిశయోక్తి లేదు. కాబట్టి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం రైతన్నని ఎప్పుడైతే మనం పూజిస్తామో, ఎప్పుడైతే రెస్పెక్ట్ చేస్తామో అప్పుడే దేశం మొత్తం సుభిక్షంగా ఉంటుంది. ఎందుకంటే అతనికి అందరికీ అన్నం పెట్టాలనేటువంటి ఆశయం తప్ప ఎటువంటి స్వార్థం ఉండదు. ఎందుకంటే అరకొరగా మిగిలినటువంటి డబ్బులతోనే అతను ఇంటిని గడుపుకుంటాడు, ఆ ఇంటిని పోషిస్తూ ఉంటాడు. అంత మంచి మనసున్నటువంటి రైతన్నకి ఒక లైక్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే చూశారు కదా, వ్యవసాయం అంటే ఆషామాషి కాదు, ఎంతో ఇష్టంతో చేసేటటువంటి కష్టం ఉంటుంది అందులో. ఆ రైతన్నకి అదే జీవనాధారం, ఆ రైతన్నకి అదే గొప్ప పని. కాబట్టి ఆ పనిని ప్రేమిస్తాడు, ఆ పని నుంచి వచ్చినటువంటి పైసలతోనే కుటుంబాన్ని వెళ్ళదీసుకుంటాడు ఫ్రెండ్స్. కాబట్టి ఇలాంటి రైతన్నకి సంబంధించినటువంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి వీడియోలకి మనం లైక్ చేయాలి, అలాంటి రైతులను మనం రెస్పెక్ట్ చేయాలి, ఆ రైతులను మనం ఎప్పుడు పూజించాలి, గౌరవించాలి. ఓకేనా ఫ్రెండ్స్?
వ్యవసాయం చేసినా చేయకపోయినా వ్యవసాయం అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే వ్యవసాయం చేసే రైతులు కావచ్చు, ఈ యొక్క వ్యవసాయాన్ని నమ్ముకున్నటువంటి పబ్లిక్ ఎవరైనా సరే మనం రెస్పెక్ట్ చేయాలి. ఎందుకంటే మనం ఏది చేసినా, ఎంత టెక్నాలజీ డెవలప్ అయినా, ఎంత మరి కంప్యూటర్ ముందు కూర్చున్నా కానీ మనం ఆకలిస్తే తినేది అన్నమే. ఈ రైతన్న పండించినటువంటి అన్నమే మనం తినేది. అది తింటేనే మనకి ఎనర్జీ వస్తుంది. కాబట్టి రైతన్నలను మనం ప్రేమిద్దాం, రైతన్నలకి రెస్పెక్ట్ చేద్దాం. అన్నదాత రైతన్నని ఎప్పుడు మనం ప్రేమగా చూసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. జై హింద్, జై జవాన్, జై కిసాన్. Thank you friends. వీలైతే ఈ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్.